ఓలక్కో, ఏం చేస్తాన్నావు? మళ్ళీ ఏవో కొంటున్నట్టున్నావు. నేనేం చేస్తున్నానో చెప్తానులే, కానీ మొన్న గోల్డ్ కొన్నావు, నిన్న వాషింగ్ మిషన్ కొన్నావు, మళ్ళీ ఇవాళ ఏంటో కొంటున్నట్టున్నావు. హా, నీకేంటమ్మా ఊరికే 4 వీడియోలు తీసి యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు సంపాదిస్తున్నావు, నీ పనే బాగుంది. వెయిట్ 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 వెయిట్, ఊరికే 4 వీడియోలా? హా, ఏంట్రా బాబు మీరు ఇలా తయారయ్యారు? సింగిల్ డేలో 2 వీడియోస్ తీయాలంటే ఇంటిని మేనేజ్ చేసుకుంటూ తల కిందులుగా తపస్సు చేయాలి. డేకి థర్డ్ వీడియోని కూడా యాడ్ చేయాలంటే ఫుడ్ కూడా మానేసి ఫోన్ కాడే కూర్చోవాలి. డబ్బులు ఊరికే ఎవ్వరికీ రావండి, కష్టపడితేనే వస్తాయి. అసలు ఇవన్నీ మీకెందుకు చెప్తున్నాను, నా మాటలు మీకు అర్థం కావాలంటే యూట్యూబ్ స్టార్ట్ చేసి సక్సెస్ రాక ఫెయిల్ అయ్యి ఆ స్ట్రెస్ ఆ పెయిన్ అనుభవించుంటారు చూడండి, వాళ్ళకి మాత్రమే నా పెయిన్ అర్థమవుతుంది. సర్లేండి, మీతో నాకెందుకులే, కానీ ఇంకా వీడియో విషయానికి వస్తే చిన్నీకైతే చెవులు కుట్టిస్తున్నాను. చెవులు కుట్టించడానికి తనని నేను తీసుకెళ్ళాను అనమాట. సో అది ఏడిస్తే నేను కంట్రోల్ చేయలేనేమో అని చెప్పి ఫుల్ భయపడ్డాను. కానీ పాప అస్సలు ఏడవలేదు. ఫస్ట్ గుచ్చగానే కొంచెం పెయిన్గా అయితే ఫీల్ అయింది, తన ఫేస్లో నాకు అర్థమైంది. మళ్ళీ నవ్విందిలేండి. ఫస్ట్ ఇయర్ దాటిపోకముందు చెవులు కుట్టిస్తారు కొంతమంది థర్డ్ ఇయర్లో, కానీ చిన్న పాపకి ఫిఫ్త్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. రీసెంట్గా అయితే అమ్మ నా కమ్మలు ఎప్పుడు కుట్టిస్తావు, నువ్వైతే ఇంత ఇంత పెద్దవి పెట్టుకుంటావు, నాకెందుకు కుట్టించు అని ఎంత మందిలో ఉంటే అంత మందిలో అడగడం స్టార్ట్ చేసేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా చెవులు అయితే కుట్టించేస్తున్నా అనమాట. నిజానికి మీరు నవ్వనంటే మీకు విషయం చెప్తాను, అదే రోజు నేను ముక్కు కుట్టించుకుందాం అనుకున్నాను, కానీ తను కుచ్చే చూసి నాకు భయం వేసేసి కుట్టించుకోలేదనమాట. ఏ మాటకు ఆ మాట, నాకంటే మా చిన్ని తల్లి చాలా గ్రేట్. ఎందుకంటే తన కళ్ళలో నుంచి ఒక్క చుక్క నీళ్ళు కూడా రాలేదు. ఇంకా కమ్మల విషయానికి వస్తే మీరే చూసారు కదా, 1 గ్రామ్కి 50 పాయింట్స్ తక్కువ ఉన్నింది, అంటే నాకు 8000 పడింది. చాలా రోజుల నుంచి అనుకుంటుంటే ఇప్పటి కుదిరింది. చెవులైతే కుట్టించేసాం. హ్యాపీ, బై బాయ్. అది మ్యాటర్.